పౌడర్, మెంతుల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్, అలాగే మనం ఉడకబెట్టుకున్న టీ వాటర్, ఒకటి కోడిగుడ్డు కూడా వేసుకోవాలి. హెన్న ఇలా మిక్సీ కొట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా అవుతుంది. బీట్రూట్ అన్నీ వేసి మిక్స్ చేసి ఇలా పేస్ట్ చేసుకొని ఇలా డబ్బా కంటైనర్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇలా కంటైనర్కి వేసుకొని ఓవర్ నైట్ అంతా బయట పెట్టుకోవాలి. పొద్దున్నే తలకబెట్టుకోవాలి. పెట్టుకుంటే ఎంటికలకు చాలా మంచిది. చల్లదనం, ఎంటికలు గ్రోత్ కూలి.